పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరినీ నేను అడుగుతున్నా.
మెడలు కుంగదీసి ఇళ్లలో కూర్చోబెట్టాం. అది మీరు ఇచ్చిన సపోర్ట్, మీ ముగ్గురు నాయకులు ఇచ్చిన సపోర్ట్, ఆనందాన్ని పంచుకున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న, ఇది వందేళ్ల.
ఇప్పటం గ్రామంలో మా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం సందర్భంగా నేను అనే ఒక మాట అనాలి అని ఈ రోజున దేవుడికి మొక్కుకుని మా పార్టీ కార్యదర్శి అయినటువంటి బెల్లంకొండ వెంకటనారాయణ దంపతులు దాని ప్రకారం ఇవాళ ఇక్కడ ఈ మొక్కు చెల్లించే కార్యక్రమంలో మాతో పాటు ముఖ్య అతిథిగా పెద్దలు ఎన్ఆర్ఐ విభాగం చెందినటువంటి కోమటి జయరాం గారు కూడా ఇవాళ ముఖ్య అతిథిగా హాజరైనందుకు ఆయనకి నమస్కారాలు చెప్తూ, ఇప్పటం ప్రపంచ పటంలో గుర్తింపు పొందినటువంటి గ్రామం. ఒక చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఎవరికి తెలియని దాని నుంచి ఇప్పటమంట ఇప్పటమంట అని యావత్ ప్రపంచమంతా కూడా గూగుల్ చర్చి కొట్టు చూసుకునేటటువంటి చర్చికి ఆస్కారం తీసినటువంటి గ్రామం ఇది. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పడేస్తాను అని శపథం చేసినటువంటి గ్రామం ఇది. చూసారు మీరందరూ కూడా, ఓటు శీలనివ్వను అని ఒక నినాదంతో మొదలైనటువంటి గ్రామం ఇదే. ఇక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి ప్రస్థానం ఇవాళ మళ్ళా ఇక్కడ మేము వెయ్యిన్నొకటి కొబ్బరికాయలు సీతా కోదండరామాలయం ముందు కొట్టుకుని దేవుడికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుకునే ఒక కార్యక్రమం ఇదే వాళ్ళ. ఎందుకంటే చూసారు, అందరికీ తెలుసు, కేవలం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సభ పెట్టారనే ఉద్దేశంతోనే ఆ గుడిని కూడా కూల్చేద్దామన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సమూహమైనటువంటి ఆ వైఎస్ఆర్ పార్టీ అనేది ఇవాళ ఎటుపోయిందో తెలియని పరిస్థితి.
అందుకే మనకి కనిపించినా కనిపించకపోయినా కానీ ఒక శక్తి ఉన్నది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ మతానికి సంబంధించిన ఆ మతానికి సంబంధించిన విధంగా దండం పెట్టుకుంటాం అందరం కూడా. అలా దండం పెట్టుకునేటటువంటి ఈ పవిత్ర స్థలమైనటువంటి కోదండ రామాలయాన్ని కూడా కూల్చేస్తానని ప్రొక్లెయిన్ తీసుకొచ్చి కూర్చున్నటువంటి సమూహం ఎట్లా ఉంటుంది? పురాణాలు చూసాం మనం, కేవలం సేమ్ టు సేమ్ అన్నట్టుగా ఆ పురాణాల లాగానే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జరిగినటువంటి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పోకడలన్నీ కూడా చూసాం. అదేవిధంగా జరిగింది. ఎందుకంటే పురాణాలు నమ్ముతా నమ్మంగానే మనం ఆ పురాణంలో జరిగినట్టుగానే ఈ ఐదు సంవత్సరాలు కూడా జరిగింది. ఎక్కడ తీసుకెళ్లి మంచి ఎప్పుడు ఎట్లా గెలిచిందో, చెడు ఎట్లా నాశనం అయిపోయిందో చూసాం. దానికి అందరికీ తార్కాణం ఇదే. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ, ఒక పిలుపుని, ఓటు చీలనివ్వను, ఒక మంచి ప్రభుత్వం ఏర్పడాలని ఒక పిలుపుతో ఈ గ్రామంలో ఏ రకంగా అయితే మొదలుపెట్టామో ఆ పిలుపుని నమ్మి యావత్ రాష్ట్రం కూడా ఇంత పెద్ద ఎత్తున కూటమికి విజయాన్ని అందించినందుకు దేవుడు సాక్షిగా మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా janasenaparty తరపు నుంచి ధన్యవాదాలు చెప్తూ, ఖచ్చితంగా ఏదైతే సుపరిపాలన ఉంటుందో మనకు తెలిసినా తెలియకపోయినా రాముల వారు ఏ రకంగా ఏలేరని చెప్పుకుంటూ ఉంటారో అదేవిధంగా ఐదు సంవత్సరాలు కూడా పాలన సాగుతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు కూడా మాటిస్తూ, రాష్ట్ర ప్రజలకు కూడా మంచి జరగాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, దానికి జయరాం గారు లాంటి పెద్దల సహకారం కూడా ఈ ప్రభుత్వానికి తోసిన విధంగా అందించాలని చెప్పేసి వాళ్ళని కూడా కోరుకుంటూ, మరొకసారి ఈ గ్రామం అంటేనే మా గ్రామం లాగానే ఫీల్ అవుతాం. నిజంగా నేను జిల్లా అధ్యక్షుడు తీసుకున్న తర్వాత మా ఊరు వెళ్తాము, ఒకటి రెండు సార్లు వెళ్ళి ఉంటాను, కానీ ఈ గ్రామం అయితే లెక్కలేని సార్లు వచ్చాను. అలాంటి గ్రామస్తులందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళకి సొంత మనుషుల్లాగా నన్ను కూడా చూసుకుంటారు. ఇలాంటి అందరికీ కూడా ఈ గ్రామస్తులు వాళ్ళందరికీ కూడా ముందుగా జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తూ, మీ అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క క్రమంలో ఏదైతే మంచిని గెలిపించాలనే క్రమంలో మీరందరూ కూడా తోడ్పాటును అందించారో మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ jai janasena, జై హింద్.
ఒక మొక్కుబడి కార్యక్రమంగా వెయ్యిన్నొక్క కొబ్బరికాయలు సీతారామస్వామికి కొట్టాలనే కార్యక్రమానికి నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్టు పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు అందరూ మాట్లాడిన విధంగానే ఒక ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోయింది నిన్నటితోటి. నిన్న చంద్రబాబు నాయుడు గారు నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, అలానే పవన్ కళ్యాణ్ గారు నేను పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి క్షణంలోనే ఈ మన రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోయిందని మనందరం ఫీల్ అయ్యాం. I was there yesterday. నిన్న ఆ కార్యక్రమంలో మేము అక్కడ ఉంటే వాళ్ళు నేను అన్నంటనే మనందరికీ కూడా ఒక రకమైన ఆనందం, ఉత్సాహం కలిగినాయి. అలానే మేము కూడా ఎన్ఆర్ఐస్గా అమెరికాలో ఉన్నప్పటికీ కూడా గత మూడు నెలలుగా నేనొక్కనే కాదు, కొన్ని వేల మంది ఎన్ఆర్ఐస్ ఈ రాష్ట్రము, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేమందరం ఈ ప్రభుత్వాన్ని పంపించాలి ఇంటికి అనే ఉద్దేశంతో మేమందరం చేసాం. మనందరం సఫలీకృతం అయ్యాం. తప్పకుండా రానున్న కాలంలో కూడా ఎన్ఆర్ఐస్ తరఫున మేము తప్పకుండా మీకు ఈ రాష్ట్రానికి ఈ ఎన్నికల్లో ఎలా అయితే సపోర్ట్ చేసామో అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో కూడా మేమందరం పాల్పంచుకుంటాం. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఎన్ఆర్ఐస్ అనేది డిఫరెంట్ ఏం కాదు, ప్రతి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి గ్రామం నుంచి వెళ్ళిన వాళ్ళమే కాబట్టి మాకు కూడా రాష్ట్రం మీద, రాష్ట్ర అభివృద్ధిలో కూడా పాల్పంచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటం గ్రామం గురించి నేను తెలుసుకున్నాను. ఈ రోజు కంటే ముందు కూడా రెండు మూడు సార్లు ఇప్పటం గ్రామం రావటం జరిగింది. చాలా సంతోషం. ఈ గ్రామంలో చాలా మంది మిత్రులు కూడా ఉన్నారు నాకు. ఒక ఎన్ఆర్ఐగా నేను వాళ్ళందరికీ కూడా ఏ రకమైన ఆర్థిక సహాయాలు కానీ ఫ్యూచర్లో ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమాల్లో పాలు పంచుకునే విధంగా నేను కూడా ముందుంటానని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా వెంకటనారాయణ గారి దంపతులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.
Narasimharao గారు, ఏ ఇప్పటం గ్రామంలో అయితే రామాలయమే లేకుండా చేస్తామని చెప్పిన వాళ్ళు భూస్థాపితం అయిపోయారు. పదకొండు సీట్లకే పరిమితమైన పరిస్థితి. ఈ రోజున ఇంత అంగరంగ వైభవంగా సుమారు వెయ్యి ఒక్క కొబ్బరికాయలు మీ మొక్కు తీర్చుకోవడం కానివ్వండి, లేకపోతే ఇంత అద్భుతమైన విజయం కానివ్వండి, ఎలా చూడాలంటారు ఈ జనసేన అలాగే కూటమి విజయాన్ని ఎలా చూస్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూటమి తరపున, జనసేన పార్టీ తరపున, బీజేపీ పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ఇప్పటం గ్రామ ప్రజలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలండి. రాష్ట్ర ప్రజలు ఎంత గొప్పగా ఆలోచించి రాక్షసుడి పాలన నుండి విముక్తి కలిగించిన తీరుని ఇప్పటం గ్రామం ఏదైతే ఆ రోజు వైసీపీ అధికార మదంతో మా మీద దాడి చేసిందే కాక, మా ఇల్లు కూల్చిందే కాక, సాక్షాత్తు ప్రతి ఒక్కళ్ళకి ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడి మందిరాన్ని కూలదీయాలని అనుకున్న వారి అహంకారాన్ని శ్రీరామచంద్రుడు అధపాతాళానికి తొక్కాడు. ఇది కన్నుల విందుగా మీరు చూడండి.
ఆవిడ పక్క
ఆ రోజు ఏదైతే రామాలయాన్ని మేము కాపాడుకొని ఆ రామచంద్రుడు మమ్మల్ని నిలువెత్తు రూపంలో ఈ రాష్ట్రాన్ని, మా గ్రామాన్ని, మా మందిరాన్ని నిలిపినట్టుగా మా వారు, మా ఏదైతే మా ఊర్లో ఉన్న వీర మహిళలందరూ కలిసి జనసేన పార్టీ మద్దతుదారులు కానీ వీర మహిళలందరూ కూడా రామ మందిరాన్ని నిలబెట్టుకున్నందుకు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ అనే మాట వింటేనే ఇప్పటం గ్రామం పులకరించిపోతుంది.
మేడం మేడం ఆవిడ పక్క రమ్మనండి. ఆవిడ ఆవిడ కాదు, ఆ ముందర.
ఆ అంత ఆనందం, ఆ మాటల్లో కూడా చెప్పలేనంత ఆనందం తన్నుకొస్తుంది.
అది మాటల్లో చెప్పలేము, చేతలతో చేసి చూపిస్తాం, చేసి చూపించాం. రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని ఇప్పటం గ్రామ ప్రజలు మార్చారని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మాకు ఎంతో మనస్తృప్తిని ఈ రాష్ట్ర ప్రజలందరూ ఇచ్చినందుకు ఆ రామచంద్రుల వారికి వెయ్యన్న కొబ్బరికాయ ఆయనకి, ఆయన మనస్సాక్షికి మనస్ఫూర్తిగా శ్రీరామచంద్రుడికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు మరింత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని మా గ్రామ ప్రజలందరి తరపున, నా తరపున, ప్రతి ప్రతి ఒక్కరి తరపున ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.